జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్.
కొంచెం సార్, సార్ అందరూ ఇలా చూడండి సార్ ఒకసారి. Okay sir.
Photo తీ, చెప్పులు తీ.
సైడ్ నుంచి పక్కన.
దయచేసి అందరూ కూడా ఈ స్టెప్స్ కొద్దిగా వెకేట్ చేయాలండి సార్కే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. విజ్ఞాన సూర్యుడు, విశ్వ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి మన జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ప్రీతం శాసనసభ్యులకు కూడా మన ఏపీఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ భీమవరం మండల శాఖ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై భీమ్ సార్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నా.
ఆదివారం మీకు పరిచయం చేశాను.
ఇప్పుడు
జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor BR Ambedkar. AP Bahujan joint action committee ఐక్యత, AP Bahujan joint action committee ఐక్యత.
2500 క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరిగింది సార్. అప్పుడు కూడా దయచేసి అందరూ సార్ మేము పెట్టండి సార్, పెట్టండి సార్. సార్ 150 మంది ఇచ్చాను ప్రైజ్, 150 మంది సార్ మీకోసం ఇప్పుడు దాకా కూర్చుని ప్రైజ్. క్విజ్లో సెకండ్ ప్రైజ్ జేఎస్ రాహుల్ సార్. ఈ మెమంటో మళ్ళీ దేవుని చిత్తమైతే మరొకసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇవ్వాలి. ఇప్పుడు మాట అనకూడదు, ఈ మాట అనకూడదు. Thank you so much sir, ఇంత లేట్ అయినా వచ్చినందుకు ధన్యవాదాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న మనకి రాజ్యాంగం అనే ఒక పూలమాలని భారతమాత మెడలో హారంగా వేశారు. నిజంగా ఆహారంలో ఏదైతే భారతదేశానికి సంబంధించిన వివిధ మతాలు కానీ, వివిధ కులాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, వివిధ ప్రాంతాల మధ్యన విభిన్నమైన సంస్కృతులు కానీ, విభిన్న భాషలు కానీ, ఇన్ని విధాలుగా ఒక ఉపఖండంగా ఉన్న భారతదేశాన్ని ఏకఖండంగా ఏకదేశంగా ఒకే తాటి మీద నిలబెట్టడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే మనకి ఇచ్చిన వరం రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ద్వారా సమసమాజం స్థాపించడానికి గతంలో ఏదైతే కరుణాకర్ గారు అలాగే పెద్దలు చెప్పినట్టుగా అస్పృశ్యత, అంటరానితనం, పేదరికం ఇటువంటి కారణాలుగా ఎంతోమంది అణగారిన వర్గాలు వారందరూ కూడా ఎంతో మనోవేదనకు గురవుతున్న విధానాన్ని కూడా ఆయన చూసి వారందరూ ఎదుగుదలకి, అందరూ ఈ భారతదేశంలో సమానమే, అందరికీ సమానమైన హక్కులు ఉండాలి, ప్రతి ఒక్కరిని కూడా పైకి తీసుకురావాలని చెప్పి రాజ్యాంగంలో అన్నీ కూడా పొందుపరిచి ఈ దేశ సమగ్రతకి, ఈ దేశంలో ఐకమత్యానికి, విభిన్న సంస్కృతి మధ్య, విభిన్న భాషల మధ్య, వివిధ రాష్ట్రాల మధ్య ఐకమత్యాన్ని కలిపి ఉంచడానికి ఒక అద్భుతమైన ఆయుధంగా రాజ్యాంగాన్ని మనకి అంబేద్కర్ గారు ఇవ్వడం జరిగింది.
ఈ రోజున చూసుకుంటే కనుక మన ప్రీతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఆశయాలను తీసుకెళ్తూ ఆయన యొక్క మనకు చూపించిన మార్గాన్ని పయనిస్తూ సమసమాజం స్థాపించడానికి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి కూడా సమన్యాయం అందే విధంగా పరిపాలన అందిస్తూ ఏదైతే ఆయనకి స్ఫూర్తిదాయకమైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా, కాంస్య విగ్రహాన్ని విజయవాడలో స్థాపించి తన ఆశయాన్ని చాటడం జరిగింది. నిజంగా ఆ స్ఫూర్తితో వెళ్తున్న మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంబేద్కర్ గారి జయంతికి ముందు రోజునే ఓ దారుణంగా దాడి చేయడం చాలా ఏహ్యమైన చర్య. నిజంగా చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా కొత్తగా 10 ఏళ్ళు ఈ పార్టీ పెట్టిన జనసేన అధ్యక్షులు కానీ, వీళ్ళు రాజకీయాలు ఒక రూపాన్ని మార్చేస్తున్నారు. ఇంతకుముందు ఇలా లేవు. వాళ్ళ భాష కానీ, వాళ్ళు కార్యకర్తల్ని నాయకుల్ని ప్రేరేపిస్తున్న విధానం కానీ హింసా మార్గం వైపు ఏదైతే అంబేద్కర్ గారు ఈ దేశంలో అందరూ అన్ని భాషల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని సంస్కృతుల వాళ్ళు కలిసిమెలిసి ఉండాలని ఏదైతే తపన పడ్డారో అంబేద్కర్ గారు, దానికి భిన్నంగా వారు మాట్లాడుతున్న మాటలు చెప్పు తీసి కొడతామని చెప్పి, బట్టలు కూడా తీసుకు తంతామని చెప్పి, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కొడతామని చెప్పి, కబడ్దారని చెప్పి, ఇటువంటివన్నీ హింసను ప్రేరేపించే విధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రసంగాలు ఇస్తున్నారో దానికి ప్రత్యక్ష నిదర్శనం నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రతి ప్రజాస్వామ్యవాది, ప్రతి భారతీయుడు కూడా సిగ్గుతో తల వంచుకునే సంఘటన అంబేద్కర్ గారి జయంతికి ముందు రోజునే జరగడం చాలా విచారకరం. నిజంగా అదృష్టం ఏదైతే అవ్వాతాతల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, రైతాంగం కోసం, అక్క చెల్లెమ్మల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, ముఖ్యంగా పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పైకి రావడం కోసం ఏదైతే తపన పడుతున్న ముఖ్యమంత్రి ఆ ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా సిద్ధం అని చెప్పి బస్సు యాత్ర చేస్తున్నారో, ఈ బస్సు యాత్ర మీద దాడి చేయడం అనేది అంబేద్కర్ గారు ఏదైతే కలలు కన్నారో ఆశయాల మీద దాడి కింద భావిస్తూ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.